మన మనసులను కదిలించే, హృదయాలను ద్రవింపజేసే ఆదిశంకరుల మాతృపంచకం. కాలడిలో అది శంకరుల వారి తల్లి ఆర్యాంబ మరణశయ్యపై ఉంది. తన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం ఎక్కడో హిమాలయాలలో బద్రీనాథ్ క్షేత్రంలో ఉన్న ఆదిశంకరులు తన తల్లి తనను తలుచుకున్న వెంటనే ఆమె దగ్గరకు హఠాత్తుగా వచ్చి వాలాడు. సన్యాసి అయిన శంకరులు కట్టుబాట్లను పక్కన పెట్టి తనే స్వయంగా తన తల్లి అంత్యక్రియలు చేశారు. తను వచ్చే సమయానికి కొన ఊపిరితో ఉన్న తన తల్లి చివరి కోరిక, నానా శంకరా వచ్చావా, నాకు బాలకృష్ణుని లీలలు చూపించు తండ్రి అని కోరితే ఆదిశంకరులు శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించిన వెంటనే బాలకృష్ణుడు ప్రత్యక్షమై బాల్య లీలలను చూపించాడు. జగద్గురువులను కన్నతల్లి చూసి ప్రశాంతంగా కన్నుమూసింది. ఈ సందర్భంలో శంకరులు చెప్పిన ఐదు శ్లోకాలు మాతృపంచకంగా ప్రసిద్ధమైనవి. ముక్తామణిస్త్వం నయనం మవేతి రాజేతి జీవేతి చిరం సుతత్వం ఇత్యుక్తవస్తావవాచి మాతః దదామ్యహం తండులమేవ శుష్కం. ఓ అమ్మా, నువ్వు నా ము ముత్యానివిరా, నా రత్నానివిరా, నా కంటి వెలుగువు నాన్న, నువ్వు చిరంజీవిగా ఉండాలి అని ప్రేమగా నన్ను పిలిచిన నీ నోటిలో ఈనాడు కేవలం ఇన్ని శుష్కమైన బియ్యపు గింజలు వేస్తున్నాను, నన్ను క్షమించు తల్లి. అంబేతి తాతేతి శివేతి తస్మిన్ ప్రసూతి కాలే యదవోచ ఉచ్చైః కృష్ణేతి గోవింద హరే ముకుందే త్యహో జనన్యై రచితోయమంజలీః. పంటి బిగువున నా ప్రసవ కాలంలో వచ్చే బాధను అమ్మా, అయ్యా, శివ, కృష్ణ, హర, గోవిందా అనుకుంటూ భరించి నాకు జన్మనించిన నా తల్లికి నేను నమస్కరిస్తున్నాను. ఆస్తాం తావదియం ప్రసూతి సమయే దుర్వార శూలావ్యదా నైరుచ్యం తనుశోషణం మలమయీ శయ్యచ సంవత్సరీ ఏకస్యాపి నా గర్భభారభరణా క్లేశస్య యస్య క్షమః దాతుం నిష్కృతిమున్నతోపి తనయః తస్యై జనన్యై నమః.
అమ్మా, నన్ను కన్న సమయంలో నువ్వు ఎంతటి కడుపు నొప్పి అనుభవించావో కదా. కలను కోల్పోయి శరీరం శుక్కించి ఉంటుంది. మలముతో శయ్యమై మలినమైన ఒక సంవత్సర కాలం ఆ కష్టాన్ని ఎలా సహించావో కదా. ఎవరు అలాంటి బాధను సహించలేరు. ఎంత గొప్పవాడైనా కుమారుడు తల్లి రుణాన్ని తీర్చుకోగలడా? అమ్మా, నీకు నమస్కారం చేస్తున్నాను. గురుకులముపసృత్య స్వప్న కాలే తు దృష్టావ్యతి సముచిత వేషం ప్రారుదో త్వముచ్చైః గురుకులమద సర్వం ప్రారుదత్తే సమక్షం సపది చరణయోస్తే మాతరస్తు ప్రణమామహ. కలలో నేను సన్యాసి వేషంలో కనబడేసరికి బాధపడి మా గురుకులానికి వచ్చి పెద్దగా ఏడ్చావు. ఆ సమయంలో నీ దుఃఖం అక్కడి వారందరికీ బాధ కలిగించింది. అంత గొప్పదానివైనా నీ పాదాలకు నమస్కరిస్తున్నాను. నా దత్తం మాతేస్తే మరణ సమయే తోయమపీవా స్వదావ నో దత్తా మరణ దివసే శ్రాద్ధ విధినా నా జప్త్వా మాతస్తే మరణ సమయే తారకమనురకాలే సంప్రాప్తే మయి కురుదయాం మాతురతులాం. అమ్మా, సమయం మించిపోయాక వచ్చాను. నీ మరణ సమయంలో కొంచెం నీళ్లు కూడా నేను నీ గొంతులో పోయలేదు. శ్రద్ధావిధిని అనుసరించి స్వదాను ఇవ్వలేదు. ప్రాణము పోయే సమయంలో నీ చెవిలో తారక మంత్రాన్ని ఓం రామాయ నమః అను ఆరు అక్షరముల మంత్రాన్ని కొందరు ఓం శ్రీరామ రామ అనునదే తారకమని మరికొందరు చదవలేదు. నన్ను క్షమించు. నా యందు దేనితో సమానము కాని దయ చూపించు తల్లి. నన్ను క్షమించు తల్లి. ఇది విన్నవారు తన కన్న తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలలో, అనాథ శరణాలయాల్లో ఉంచరు అని భావిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సరికొత్త వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలోని సమాచారం మీ బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. Thank you for watching.